మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ మధ్యనే ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత వారి సతీమణి మాజీ పార్లమెంట్ సభ్యులు పార్వతమ్మ గారు కూడా పరమపదించడం, ఈ సందర్భంగా ఇద్దరికి కూడా నివాళులు అర్పించడం జరిగింది.
సైడ్కి అక్కడే
ఈ కార్యక్రమాన్ని ఘనంగా మర్చిపోకుండా వాళ్ళ ప్రజల మధ్యనే ఉంచేందుకు ఎల్లప్పుడూ ప్రజల్లో ప్రజల మనిషిగా మన మధ్య లేకపోయినప్పటికీ సుబ్బారామిరెడ్డి గారిని మనలో చిరస్మరణీయుడిగా ఉంచే దానిలో ప్రధానంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, వారి కుమారులు రాఘవారెడ్డి గారికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, సేవకి మారు పేరుగా సమాజ సేవ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు అభివృద్ధిని వారు కొనసాగించడం, వారి తదనంతరం వారి కుటుంబం అంతా కూడా ఒంగోలు పార్లమెంట్లో, ప్రకాశం జిల్లాలో, అదేవిధంగా నెల్లూరులో కూడాను సేవా కార్యక్రమాలు కొనసాగించడం, వారి అడుగుజాడల్లో శ్రీనివాసరెడ్డి గారు వారి కుటుంబం అంతా ముందుకు రావటం, మన జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఉపాధి కల్పించటం, అదే కాలేజీలను ఏర్పాటు చేసి విద్యా అభివృద్ధికి తోడ్పడటం, ఇటువంటివన్నిటి కూడా మనం ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అటండి మేయర్ గారు. కొద్ది వెనక్కి ఒక్కడు వెనక్కి అడుగు
ఏది ఏమైనప్పటికీ వారి దంపతులకి
ప్రకాశం అడుగు వేస్తే అందరూ వచ్చేస్తారు.
ఉన్నత లోకాలలో
సరిపోతుంది.
ఉండి మన అందరికీ కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వారి దంపతులు ఇద్దరు కూడా మరొకసారి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటారు.